Hi hello everyone, welcome back to our YouTube channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అండ్ మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ రోజు వీడియో వచ్చేసి ఇది ఊర్లో అన్నమాట. మేమైతే ఊరికి వచ్చేసినాం. ఎందుకంటే ఈ మే లాస్ట్ అండ్ జూన్ స్టార్టింగ్లో అయితే మొత్తం పండుగ హడావిడి ఉంటుందన్నమాట. సేవాలాల్ మహారాజ్ గుడి పూజ అండ్ దుర్గమాత పూజ ఇవన్నీ చాలా ఊర్లో అయితే చాలా కలర్ఫుల్గా పండుగ వాతావరణం ఉంటుందన్నమాట. ఇక మేమైతే ఈరోజు సేవాలాల్ మహారాజ్ నైన్త్ అనివర్సరీ అన్నమాట. ఈ పండుగ వచ్చేసి మేము మూడు రోజులు సెలబ్రేట్ చేసుకుంటాం అన్నమాట. శుక్రవారం, శనివారం, ఆదివారం. ఇక శుక్రవారం, శనివారం అయితే అమ్మవారికి అభిషేకం ఉంటుంది అండ్ కుంకుమ పూజ ఉంటుంది. ఇంకా కొందరికి గిఫ్ట్స్ అంటే సన్మానం చేస్తారు అన్నట్టు శనివారం రోజు. ఇక అంతా ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత అయితే ఇక మేమైతే శనివారం రా అటెండ్ కామనేసి, ఎందుకంటే ఈ రోజే శుక్రవారం రోజే మాకు మా తాండ వాళ్ళందరూ కలిసి అయితే దుర్గమాత టెంపుల్ కట్టించుకున్నారన్నమాట. ఇంకా ఆ రోజే శుక్రవారం రోజే దుర్గామాత టెంపుల్ ఓపెనింగ్ ఉంది. ఇక మేమందరం బోనాలు తీసుకెళ్ళాలి బోనాలు తీసుకెళ్ళాలి కాబట్టి ఈవినింగ్ టైంలో ఇక మాకు సాటర్డే అండ్ వీలు కాదనేసి అయితే మేము శుక్రవారం మార్నింగే వెళ్ళి అమ్మవారిని అండ్ సేవాలాల్ మహారాజుని మొక్కుకొని కొబ్బరికాయ కొట్టేసి వద్దామనేసి అయితే ఫ్యామిలీతో ఇలా టెంపుల్కి అయితే వచ్చినాం.
ఇక మేమందరం
ఇక మేము వచ్చే ముందైతే కుంకుమ పూజ స్టార్ట్ అయిందన్నమాట. యాక్చువల్లీ శుక్రవారం రోజే కుంకుమ పూజ ఉంటుందని మాకు తెలియదు అన్నమాట. మేము సాటర్డే శనివారం రోజు అనుకున్నాం. ఎందుకంటే ఇక శనివారం రోజు కుంకుమ పూజ ఉంటుంది, మనం ఎలాగో అటెండ్ కాము అనేసి అయితే మేము శుక్రవారం రోజు ఇలా వెళ్ళి టెంపుల్ దగ్గర వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి అమ్మవారి దర్శనం తీసుకొని వద్దాం అమ్మవారి దర్శనం తీసుకొని వద్దాం అనేసి ప్లాన్ చేసుకున్నాం అన్నమాట.
అమ్మ.
ఎందుకంటే మా బంజపల్లి తండాలో తొమ్మిదో ఎనిమిదో తండాలు ఉన్నాయి. ఇక అందరూ ఒకే రోజు శనివారం రోజు వీలు కాదనేసి అయితే శుక్రవారం కొందరికి అండ్ శనివారం కొందరికి ప్లాన్ చేసిరంట.
అభివృద్ధి అర్థం ఇష్ట కామ్య అర్థ ఫల సిద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం జగదాంబ సేవాలాల్ మహారాజ్ అనుగ్రహ సిద్ధ్యర్థం మమ గ్రామే జగదాంబ కోరిక ఏముందో అక్కడ బోర్డులో నమస్కారం చేయాలి. గణపతి హవామహే కవిం కవీనాముపప్రవర్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం ప్రియాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి జయలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్న మామ సర్వదా మహాకాళి మహాలక్ష్మీ స్వరూపిణి మహాగౌరీ.
అండ్ ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళైతే మా ఆడపడుచు వాళ్ళ తాండ వాళ్ళు అన్నమాట. ఇక వీళ్ళతో కూడా మేము కొన్ని ఫోటోలు తీసుకున్నాం. ఇక లోపలైతే కుంకుమ పూజ ఇంకా జరుగుతుంది. సెకండ్ బ్యాచ్ వాళ్ళు కూర్చున్నారు. ఇక మా ఆడపడుచు వాళ్ళే ఫస్ట్ బ్యాచ్ అంట. ఇంకా మేము వచ్చేసరికి అయితే వాళ్ళ పూజ కంప్లీట్ అయిపోయింది. ఇక వాళ్ళతో కూడా మేము కొన్ని ఫొటోస్ దిగేసి ఇక మా బంజారా లాంగ్వేజ్లో పాటలు పాడుకుంటూ డ్యాన్స్ చేస్తున్నారనమాట. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి.
యాక్చువల్లీ అప్పట్లో అయితే మా అమ్మమ్మ నాన్నమ్మ వాళ్ళ కాలంలో అయితే మంచిగా ఓన్గా పాటలు పాడుకుంటూ డ్యాన్స్ చేసేవాళ్ళు. ఇలా ఈ విధంగా అయితే డ్యాన్స్ చేసేవాళ్ళు. దేవుని సాంగ్స్ అంటే సేవాలాల్ మహారాజ్ సాంగ్స్ పాడుకుంటూ డ్యాన్స్ చేసేవాళ్ళు. ఇప్పుడైతే డీజే సాంగ్స్ అలా ఉన్నాయి, కానీ అప్పట్లో అయితే చాలా కలర్ఫుల్గా అందరు కలిసి ఒకేసారి పాటలు పాడడం, డ్యాన్స్ చేయడం చాలా బాగుండేది. ఇప్పుడైతే మేము అదే విధంగా ఓన్గా పాటలు పాడుకుంటూ డ్యాన్స్ చేస్తున్నాం అన్నమాట.
ఇయ్యండి. దశాంగం అగరబత్తీలు అందరూ ఇయ్యండి. దశాంగం బుద్ధిలో పెట్టం సుగంధం సుమనోహరం ధూపం గృహాణ దేవేశ మహాకాళి మహాలక్ష్మి మహాగౌరీ దేవతాభ్యాం నమః. ధూపమాగ్రాపయామి. అమ్మ మీ దగ్గర మంగళారతి ముట్టించుకోండి, అమ్మకు చూపించుకోండి.
వదినా ఎల్లు, ఏమైంది? నొప్పిగా ఉందా?
ధూపమాగ్రాపయామి.
పోవాలి, ఏం కాదు.
స్థాపిత దీపం దర్శయామి. ధూప దీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. మంగళారతి ముట్టించుకోండి. నైవేద్యం ఆ మీ దగ్గర చక్కెర ఉంది, ఆ చక్కెర గౌరమ్మ దగ్గర నైవేద్యం పెట్టండి. అమ్మకు తినడానికి చక్కెర నైవేద్యం పెట్టండి. మీకు ఇచ్చిన చక్కెర అమ్మవారి దగ్గర పెట్టుకోండి నైవేద్యం. ఆ కలశంలో ఉన్న పువ్వు చేత ఒక్కసారి అమ్మవారి మీద నీళ్ళు చల్లండి, నైవేద్యం మీద చల్లినట్టు. కలశం అంటే ఇది చెంబుల్ది. నైవేద్యం నివేదయామి. అమ్మ ఒక్క మంగళారతి ఉంటే అందరికి చూపించచ్చమ్మా, ఒక్క లైన్ మొత్తం ఒక్క లేకుండా నేను ఆరతిస్తుంటే. నైవేద్యం నివేదయామి. మంగళ నీరాజన అమృతేశ్వర్యై నమః. ఓం సుఖ సచ్చిదానందాయ నమః. ఓం బాల్యారాధికాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం సూక్ష్మాయ నమః. ఓం ఆదిత్య కుంకుమాయ నమః. ఓం సర్వాలోకప్రియాయ నమః. ఓం దుర్గాయై నమః. మళ్ళీ వేయాలి. ఓం దుర్గా ఓం శివాయై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం మహాగౌర్యై నమః. ఓం చండికాయై నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం సర్వలోకేశాయ నమః. ఓం సర్వకర్మ ఫలప్రదాయ నమః. ఓం సర్వం తీర్థమయాయ నమః. ఓం పుణ్యాయ నమః. ఓం దేవయోన్యై నమః. ఓం నమః. ఓం భూమయ్యై నమః. ఓం కల్పాయ నమః. ఓం కళాయ నమః. ఓం కృష్ణపింగళాయ నమః. ఓం బ్రాహ్మ్యై నమః. ఓం నారాయణాయ నమః. ఓం ప్రమత్తాయ నమః. ఓం చంద్రాభిషపరిస్థితాయ నమః. ఓం జ్యేష్ఠాయ ఓం ఇంద్రాయ నమః. ఓం మహామాయాయ నమః. ఓం జయతీర్థకారిణ్యై నమః. ఓం కాళిన్యై నమః. ఓం కమలాయ నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం కళాతీతాయ నమః. ఓం కళ్యాణకారిణ్యై నమః. ఓం యోగనిష్టాయ నమః. ఓం యోగకార్యాయ నమః. ఓం తపస్వినే నమః. ఓం జ్ఞానరూపాయ నమః. ఓం నిరాకారాయ నమః. ఓం భక్తాభీష్టఫలప్రదాయ నమః. ఓం భూతాత్మికాయ నమః. ఓం భూతమాత్రే నమః. ఓం భూతేశాయ నమః. ఓం భూతధారిణ్యే నమః. ఓం స్వదానారమధ్యగాయ నమః. ఓం సదాధార్మజ్ఞానప్రదాయ నమః. ఓం ఆనందాయ నమః. ఓం సత్యాయ నమః. ఓం దుర్లభరూపిణ్యే నమః. ఓం సరస్వత్యై నమః. ఓం సర్వగతాయ నమః. ఓం సర్వాభీష్ట ఫలప్రదాయ నమః. ఇంకో ఒక్కసారి కుంకుమ తీసుకొని ఏడు సార్లు వేస్తున్నాను. ఓం గౌర్యై నమః. ఓం చర్యై నమః. ఓం సావిత్ర్యాయ గౌరవమీదనే. ఓం చర్యై నమః. ఓం సావిత్ర్యాయ నమః. ఓం జయాయ నమః. ఓం స్వదాయ నమః. ఓం స్వాహాయ నమః. ఓం ద్వయమాత్మికాయ నమః.
धरमेन जागो धर्मेरी वेरी हानी समजन वागो। घरे घरे मा काळ वसगो अंगार लागो रे अवतारी लागो जागो जागो रे बापू सेवारो नाम जगालो रे। जागो जागो रे।